ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం అసాధ్య సాధకా స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధు మత్ కార్యం సాధేన ప్రభో. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీపాదవల్లభ గురు దత్తాత్రేయాయ నమః. 2024 డిసెంబర్ మాసం ఫలితములు, ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితములను మనం తెలుసుకుందాం. 2024 ద్వాదశ రాసుల యొక్క డిసెంబర్ మాస ఫలితములను మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాం. ముందుగా మేషరాశి. ఈ మేషరాశి వారికి ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది, ఆరోగ్యపరంగా ఏ విధంగా ఉంటుంది, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటాయి, కుటుంబంలో ఉండేటువంటి సమస్యల నుంచి ఏ విధంగా మనం పరిష్కారాలు చేసుకోవాలి, అలాగే కుటుంబంలో ఉన్నటువంటి గొడవల్ని ఎలా పరిష్కారం చేసుకోవాలి, కుటుంబంలో అందరూ శాంతియుతంగా అన్యోన్యతగా ఉండడానికి ఎటువంటి పరిహారాలు చేసుకుంటే ఆర్థిక పరంగా వృద్ధి చెందుతారు అనేవన్నీ కూడా ఈ మేషరాశి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. 2024 డిసెంబర్ ద్వాదశ రాశుల యొక్క ఫలితాలలో కన్యారాశి గురించి మనం తెలుసుకుందాం. ఉత్తర 2, 3, 4 పాదంలో జన్మించిన వారు కన్యారాశి యొక్క ఫలితాలని పొందగలుగుతారు. అలాగే టో, మీ పేరులో టో, పా, పి అనే అక్షరాలు కలవాళ్ళకు కూడా ఈ కన్యారాశి యొక్క ఫలితాలు తప్పకుండా వర్తిస్తాయి. అలాగే హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారికి కూడా మీ పేరులో మొదటి అక్షరం పు, షం, నా, ఠ అనే అక్షరాలు కలవాళ్ళకు కూడా ఈ యొక్క కన్యారాశి యొక్క ఫలితాలు తప్పకుండా వర్తిస్తాయి. అలాగే చిత్తా నక్షత్రం 1, 2 పాదంలో జన్మించిన వారికి మీ పేరులో మొదటి అక్షరం పే, పో అనే అక్షరాలు కలవాళ్ళకు కూడా ఈ కన్యారాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. ఈ రాశి వారికి ఈ మాసం అంతా కూడా చాలా అనుకూలంగా ఉంది. ఈ కన్యారాశి వారికి ఈ డిసెంబర్ మాసం అంతా కూడా చాలా అనుకూలంగా ఉంది, చాలా బాగుంది. అలాగే వీరు పట్టిందల్లా బంగారం ఉంటుంది, వీరు చెప్పిందే వేదంగా ఉంటుంది. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా విశేషమైనటువంటి లాభాలు, అంటే మీ ఊహకి అందనటువంటి ఎత్తుకి ఎదగలుగుతారు. అలాగే ఉద్యోగపరంగా ఉద్యోగం చేస్తున్న వారికి కూడా మంచి ప్రమోషన్స్ రావడం, ఇంక్రిమెంట్స్ రావడం, ఉద్యోగంలో ఒక మెట్టు పైకి ఎదగడం, మంచి పొజిషన్లో 10 మందికి సహాయం చేసే విధంగా ఒక స్టేటస్కి రావడం కూడా జరుగుతుంది. అలాగే స్త్రీలకు కూడా ఉద్యోగం చేసేవారికి అన్ని విధాలుగా అనుకూలంగా ఉంది ఈ మాసం. ఈ కన్యారాశి వారికి ప్రమోషన్స్ వస్తాయి, ఇంక్రిమెంట్స్ వస్తాయి.
మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయాలనుకుంటున్న వాళ్ళు రాస్తారు, దానిలో కూడా మంచి విజయాన్ని సాధిస్తారు. మీరు అనుకున్నటువంటి పోస్టులు కూడా ఎదగలుగుతారు. అలాగే మీరు స్థాన చలనం కూడా కొంత మటుకు ఉంటుంది. మీరు చేస్తున్న స్థలం నుంచి వేరే స్థలానికి మారే అంటే బదిలీ అయ్యేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకు వ్యాపారంలో 3 పూలు 6 కాయలుగా వికసించగలుగుతారు. వ్యాపారంలో మంచి లాభాల్ని పొందగలుగుతారు. భాగస్వామిక వ్యాపారాల్లో కూడా మంచి లాభాలు పొందేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ కన్యా రాశి వారికి. అలాగే విద్యార్థులకు మంచి ర్యాంకులు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. వీరు ఎంత కష్టపడతారో అంత మంచి ఫలితాలు తప్పకుండా వస్తాయి. ఈ విద్యార్థుల వలన కుటుంబాలకి మంచి పేరు ప్రఖ్యాతలు వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఎప్పటి నుంచో ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి నిరుద్యోగులకు నిరుద్యోగ సమస్య నుంచి బయటపడతాం. మీరు అనుకున్నటువంటి ఉద్యోగాన్ని మీరు సంపాదించేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఆదాయం చాలా బాగా పెరుగుతుంది. మీకున్నటువంటి ఆర్థికపరమైన సమస్యల నుంచి బయటపడతారు. ఎప్పటి నుంచో ఉన్నటువంటి సమస్యలన్నింటి నుంచి కూడా బయటపడతారు. ఉన్న బాకీలన్నీ కూడా తీర్చుకోగలుగుతారు ఈ కన్యారాశి వారి ఈ మాసంలో. ఆరోగ్య పరిస్థితి అన్ని విధాలుగా కొంత ఒక కొలిక్కి వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఎప్పటి నుంచో అనారోగ్యం నుంచి బయటపడి ఆరోగ్యవంతులయ్యేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఊహించిన దానికంటే అధికమైనటువంటి ధనం మీకు రావడం జరుగుతుంది ఈ మాసంలో. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. ఎటువంటి పనినైనా అవలీలగా చేయగలిగేటువంటి శక్తి మీకుందని మీరు తెలుసుకోగలుగుతారు. నూతన కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం జరుగుతుంది. మీ నూతన విషయాల్లో విజయాన్ని సాధిస్తారు. ఇతరులకు మంచి సలహాలు ఇస్తారు. ఇతరులతో కలిసి మెలిసి ముందుకు సాగుతారు. సంఘంలో గొప్ప వ్యక్తిగా, ఒక మనిషిగా మంచి గుర్తింపు తెచ్చుకునేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ కన్యారాశి వారికి ఈ మాసంలో. ఈ కన్యారాశి పురుషులకు ఈ మాసంలో స్త్రీ యొక్క యోగం ఉంది, అంటే స్త్రీ సౌఖ్యం ఉంది. అలాగే శత్రువుల పైన విజయాన్ని సాధిస్తూ ముందుకు వెళతారు ఈ కన్యారాశి వారు ఈ మాసంలో. సంతానపరంగా సంతాన యోగం ఉంది. సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి తప్పకుండా సంతాన యోగం కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఎప్పటి నుంచో సంతానం లేని వారికి మంచి వైద్యులను సంప్రదించండి, తప్పకుండా మీ యొక్క కోరిక నెరవేరుతుంది. అలాగే వ్యాపారస్తులకు భాగస్వామిక వ్యాపారాల్లో విదేశాల్లో వ్యాపారాలు ప్రారంభించాలని, విదేశాల్లో మంచి లాభాలు పొందాలని అని రకరకాల కంట్రీల్లో వ్యాపారం మొదలుపెట్టడం కోసం మంచి ప్రణాళికలు వేసుకుంటారు. మంచి ప్లాన్ని సిద్ధం చేసుకోగలుగుతారు. మీరు మీ కుటుంబంతో కలిసి ఉత్సాహంగా ఉల్లాసంగా తీర్థయాత్రలు చేస్తారు. అలాగే బంధుమిత్రులతో కలిసి శుభకార్యాల్లో పాలు పంచుకోవడం జరుగుతుంది. అందరూ అన్యోన్యంగా, ఆప్యాయతగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటారు. కొంత వివాహం కాని వారికి కూడా మీ యొక్క బంధువులలో వివాహం కుదరడం జరుగుతుంది. ఎప్పటి నుంచో వివాహం మీరు అనుకున్నటువంటి అమ్మాయి మీకు తటస్థపడటం జరుగుతుంది. అబ్బాయిలకు మీరు ఎప్పటి నుంచో అనుకున్నటువంటి అమ్మాయిలు కూడా తటస్థపడతారు. ఆనందదాయకంగా ఉంటారు. మంచి వివాహాలు అయ్యేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి ఈ kanya rasi వారికి ఈ మాసంలో. ఇంకా ఎక్కువ ఫలితాలు రావాలి, అందరూ సుఖశాంతులతో ఉండాలి, కుటుంబం అంతా సఖ్యతతో ఆర్థిక పరంగా ఎదగాలి అనుకునేవారు బుధుడిని పూజించుకోండి. అలాగనే విష్ణుమూర్తిని, లక్ష్మీనారాయణని ప్రార్థించండి. గణపతికి ప్రతిరోజు గరికతో పూజ చేసుకోవడం వల్ల మీకు అన్ని శుభాలు కలుగుతాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఎంతమందో పితృదోషాలతోటి చాలా బాధపడుతుంటారు. ఎక్కడికో వెళ్ళి పితృదోషాలకి పరిహారం చేసుకుంటానికి వెళ్తుంటారు, చాలా ఖర్చు అవుతుంది. అలాంటి వారికి పితృదోషాలు పోవడానికి మన దగ్గర పితృదోషాలు పోయేటువంటి ఆయిల్స్ మన దగ్గర ఉన్నాయి. అలాగే కాలసర్పదోషం, మహాకాల సర్పదోషం, కాలసర్పదోషం కోసం శ్రీకాళహస్తి వెళ్ళి వస్తుంటారు, పూజలు చేస్తుంటారు. అలాగే ఈ కాలసర్పదోషం పోవడానికి కూడా, మహాకాల సర్పదోషం పోవడానికి కూడా మన దగ్గర ఆయిల్స్ ఉన్నాయి. చాలా విలువైన ఆయిల్స్, చాలా పవర్ఫుల్ ఆయిల్స్ అన్నమాట. వీటిని వాడటం కూడా మీకు మహాకాల సర్పదోషం పోయి పుత్ర సంతాన యోగం ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే మీకు ఎవరన్నా బ్లాక్ మ్యాజిక్ చేస్తున్నా, మీ మీద ఎటువంటి నెగిటివ్లు ఉన్నా, ఎటువంటి ఇబ్బందులున్నా ఇవన్నీ పోగొట్టడానికి బ్లాక్ మ్యాజిక్ ఆయిల్స్ మన దగ్గర ఉన్నాయి. అలాగే మీ మీద ఉన్నటువంటి నెగిటివ్లు పోగొట్టుకుంటానికి, పిచ్చి పిచ్చి కలలు, పిచ్చి పిచ్చిగా బాడీ పెయిన్స్ ఇలాంటివన్నీ పోగొట్టుకుంటానికి కూడా బాడీ పెయిన్స్కి సంబంధించినటువంటి ఆయిల్స్ ఉన్నాయి. జాయింట్ పెయిన్స్కి సంబంధించినటువంటి ఆయిల్స్ ఉన్నాయి. అలాగే మీకు షుగర్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి, థైరాయిడ్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. తర్వాత మీకు బాడీ వెయిట్ లాస్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి, లంగ్స్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా మీకు కాపాడేటువంటి హార్ట్ చక్రకు సంబంధించినటువంటి ఆయిల్స్ అన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి. ఈ పిల్లలు చదువులో వెనకబడిపోతున్నారా? అయితే పిల్లలకి చదువులో మంచి జ్ఞాపక శక్తి రావడానికి, పిల్లలు మంచి ర్యాంకులు పొందడానికి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. ఇవి కాకుండా మనకి జ్ఞాననేత్రం అంటే థర్డ్ ఐకి సంబంధించినటువంటి కాన్సన్ట్రేషన్కి రావడానికి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా కూడా నా నెంబర్కి సంప్రదించండి, తప్పకుండా నేను మీకు పంపించగలుగుతాను. సర్వే జనా సుఖినో భవంతు.